రైతుకు భూమి మీద ఎంత ప్రేమ ఉంటుందో తల్లికి బిడ్డ మీద కూడా అంతే ప్రేమ ఉంటుంది భోజనానికి అమ్మ కొడుకంటే ఎంత గారామో ఇందాక నుంచి నేను ఎంత అడుగుతున్నా అన్నం పెట్టమంటే పెట్టలేదు కానీ ఇప్పుడు నా అన్నయ్యని పిలిచి మరీ ముందే దాని అల్లరే గాని పెడితే మాత్రం నువ్వు రాకుండా అది తింటుందే భూమిటి చందారావు గారు పొద్దున్నే పాదాల మీద పూలేస్తున్నారు అబ్బాయి చాలా మంచి రోజు నేను నుంచి మాట తీసుకుందామని వచ్చాను ఏ పాదాల మీద మల్లెపూరేమిటాయా రేపు కాలం కలిసి వస్తే నెత్తి మీద బంగారం అభిషేకం చేయించేస్తాను సంగతి చెప్పండి ఒకరో చదువు సిరిపురం గ్రామ ఓటర్లైన సమస్తమైన వార్లకు ఇందు మూలంగా తెలియజేయడం ఏమనగా స్వతంత్ర సమర సింధు మన సిరిపురం ప్రజా బంధు శ్రీ శ్రీ చందాలరావు చంద్రరావు గారు ఈసారైన రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కాబోయే ప్రెసిడెంట్ గా గుర్తించవలసిందిగా ఓటర్ మహాశైలను అర్థిస్తున్నాను పాతపాటేగా ప్రతిసారి మీరు నిలబడటం వాళ్ళు ఒడగొట్టడం అదే ఎందుకు అని అడుగుతున్నాను రవి రవస్త బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగల్లాడించి వాళ్ళ కరగ తుపాకులకు గుండెలు ఎదురొడ్డ మహావీరుణ్ణి నేను గాంధీ గారి పిలుపు విని ఈ సిరిపురం గ్రామం నుంచి వెళ్ళి స్వాతంత్ర సమరంలో పాల్గొని జైలుకెళ్ళిన తొలి దేశభక్తు నేను మొత్తం దేశానికి గాంధీ గారు స్వతంత్రాన్ని తీసుకొస్తే ఈ సిరిపురం గ్రామానికి నేను స్వతంత్రాన్ని తీసుకొచ్చాను నాడు నేను జైల్లో బిగబెట్టిన ఊపిరి ఈనాడు గ్రామస్తుంతా పిలుస్తున్న గాలి అలాంటి నన్ను ఎందుకు ఓడించినట్టు చెప్పు నిజమైన స్వాతంత్ర యోధులు పీకిన రైలు పట్టాలు మీరు దొంగతనంగా అమ్ముకోబోయి పట్టుబడి జైలుకి వెళ్లారని ప్రజల నమ్మకం వాళ్ళ అవివేకం మూర్ఖత్వం జైలుకి నా దగ్గర కావాలంటే చూపిస్తాం మీరు జైలుకి వెళ్ళలేదని వాళ్ళు అంటలేదు దొంగతనం చేసి జైలుకి వెళ్ళి రాజకీయ బాధితుడుగా దొంగ సర్టిఫికెట్ ఐదు ఎకరాలు కొట్టేశారని వాళ్ళు అంటున్నారు ఈ గ్రామస్తుల్ని నేను క్షమించాలి తప్ప భగవంతుడు కూడా క్షమించలేదు అబ్బాయ్ ఈ ఊళ్ళో యువతరాన్ని నువ్వు నాయకుడివి నీ సహకారం నాకు కావాలి మాటి ఇప్పుడు మాటిస్తే మాత్రం అప్పుడు నిలబడతానన్న నమ్మకం ఏంటి అమ్మమ్మ నువ్వు నిలబడతావు ఇంచేటంటే ఈ సిరిపురం గ్రామంలో శ్రీరామచంద్రుడికి ఉన్న తిష్టి ఉంది నీకు నీ సవితల్లిని ఆవిడ సంతానాన్ని కూడా అసలు వాళ్ళకంటే ఎక్కువగా నెత్తి పెట్టు పూజిస్తున్నావు నువ్వు మాటిస్తే తప్పో మాటి ఈ పొగడతలకేం గాని అవతల కాసులే కూడా నిలబడతారంట అదేమిటో చూడండి ఏమిటి కాసులే వడ్డీ వ్యాపారం నా ఉన్నవాడితో కాకిగూళ్ళు ఎక్కడ ఉన్నా పొడుచుకు తినే ఆ కాసునే కాదు పోటీ అన్నారు ఈ వేళ ఇన్ని కట్టెలు పెట్టుకొచ్చారేంటి ఒరేయ్ పది కాలాల పాటు కాకులు పచ్చగా ఉండి గూళ్ళు పెట్టాలే గాని పొరలోకేం కరవురా ఆ ఏం పచ్చగా ఉండవు నల్లగా ఉంటాయి ఏడ్చేగానే ఈ వేడ ఏం లేదు ఆడ పట్టుకొచ్చాను పిడికలేస్తున్నాం ఏంటి పేడతో ఉదొచ్చిందే ఆ పది కాలాల పాటు పక్కింటి ఆవులు పచ్చగా ఉండాలే కాని పేడ వింటాన ఏరోయ్ నువ్వు కూడా మాటలు సరే గానీ ఇంగో ఆ పొల్లలు తగలబెట్టి వంట చేయి మొత్తం తగలబెట్టావు రెండు రోజులు రావాలి ఒక్క నాకు నేను సాయం చేయడానికి కాదు వడ్డీ వ్యాపారం చేసేది డబ్బు గడించడం కోసం పెట్టడానికి ఏం పట్టుకొచ్చావు నీ దొడ్లో ఒక ఆవు ఉంది తీసుకొచ్చి నా వాకిట్లో కట్టు వంద రూపాయలు ఇస్తాను దాని పాలమ్ముకునే ఇప్పుడు ఇంట్లో అందరం ఒకటి గంజి తాగుతున్నాం బాబు సరే డబ్బిస్తాను ఒక నెల ఒక్క రోజు ఆలస్యం అంటే నీ దొడ్లో అవు మా వాకిట్లో ఉంటుంది సరేనా సరే బాబు ఇదిగో వంద ఇదేంటి బాబు గారు ఎనభై కదండి ఆ ఇరవై వడ్డీ అదేగా వ్యాపారం తల్లి వెళ్ళు వెళ్ళి నెల తర్వాత మళ్ళీ మళ్ళీ ఆవుతూరా యనా ఈ గుడ్లు ఎక్కడ కొట్టుకొచ్చావరా నే కొట్టుకొచ్చిన పొలం తీసుకొచ్చారు కదా అందులో గుడ్లుంటే అట్టేసాను ఏమిటి కాగుడ్లతోట కొడుగుడ్లు కావా కాగులతో అట్టేస్తావా ఏంటనే ఏం జరిగింది అయితే ఇంకా కాకి పరగొట్టే అలవాటు మనలేదనమాట సరే నువ్వు ఎప్పుడు వచ్చావు ఎప్పుడు వస్తే ఏంటి కానీ ఏమిటన్న ఈ అవస్థ నాలుగు కట్లు కొనుక్కుంటే పోయింది కదా ఏమిటి పది గూళ్లు మనగొడితే మన అవసరం తీరిపోద్ది దానికి పది రూపాయలు వచ్చి పొరలు కొనమంటావా డబ్బు సంపాదన చేసిన పాపం అనిపించక తప్పదు